Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో రాగి బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 1 కప్ బెల్లం తీసుకోవాలి. 1 కప్ బెల్లం యాడ్ చేసిన తర్వాత 1 కప్ వాటర్ కూడా యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత బెల్లం మొత్తం మెల్ట్ అవ్వాలి. పాకం ఏం అవసరం లేదు, బెల్లం మొత్తం మెల్ట్ అయిపోతే సరిపోతుంది. ఇలా బెల్లం మొత్తం మెల్ట్ అయిన తర్వాత వడకట్టేయాలి. ఏ కప్తో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్తో ఒక 2 కప్స్ రాగి పిండి కూడా తీసుకోవాలి. ఇలా 2 కప్స్ రాగి పిండి యాడ్ చేసిన తర్వాత ఇలా బెల్లం కూడా వడకట్టేసి యాడ్ చేసుకోవాలి. ఇలా రాగి పిండిలో బెల్లం మొత్తం యాడ్ చేసిన తర్వాత మొత్తం ఇలా కలుపుకోవాలి. ఒక 2 స్పూన్స్ కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేయాలి. ఒక 1 స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక 4 స్పూన్స్ నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మరీ లూజ్ చేయకుండా గట్టిగానే కలుపుకోవాలి. లూజ్ చేయకూడదు అస్సలు. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం గట్టిగా కలుపుకున్న తర్వాత చపాతీ పీట తీసుకొని దానిపైన కవర్ లాంటిది పెట్టేసి ఆయిల్ అప్లై చేసి చిన్న చిన్నగా రౌండ్స్గా చేసుకొని ఇలా చిన్న చిన్నగా ప్రెస్ చేసుకోవాలి. సన్నగా అస్సలు చేయకూడదు, లావుగానే చిన్న చిన్నగా చేసుకోవాలి. ఇలా చాలా హెల్తీ అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే. ఇలా చేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని యాడ్ చేసుకోవాలి. తొందరగా అయిపోతుంది ఈ ప్రాసెస్, టేస్ట్ కూడా బాగుంటాయి. ఒక 10 మినిట్స్లో రెడీ అయిపోతాయి. మీకు కనుక ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. కొంచెం అటు ఇటు తిప్పుకుంటే సరిపోతుంది, అంతా ఎక్కువగా కాలాల్సిన అవసరం లేదు. కొంచెం ఇలా కాలిన తర్వాత అటు ఇటు తిప్పేస్తే చాలు.
అంతేనండి. ఇలా కొంచెం కాలిన తర్వాత తీసేయాలి. అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. చాలా ఈజీగా రాగి బూరెలు రెడీ. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.